నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది నిన్న కదా, వన్ డే అటు ఇటు. సో దాదాపు ఎంతమంది అరౌండ్ అంటే 40 మంది ఉంటే అందులో దాదాపు సగం మంది చనిపోయారు. సో లక్కీగా లేకపోతే ఆ పక్క వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల ఇది మిగిలిన ఆ 20 మందిని కాపాడుకోగలిగాము. కానీ ఇక్కడ ఇది అంటే ఇవన్నీ అద్భుతాలు ఒక ఇండియాలోనే జరుగుతుంటాయి. ఇది విమాన ప్రమాదాలు. సో విమాన ప్రమాదాలు కావచ్చు, లేకపోతే బస్సు కావచ్చు, రోడ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఏదైనా అద్భుతాలు అంటే నెగిటివ్గా, పాజిటివ్గా కాదు. ఓకే, సో ప్రతిదీ ఫుడ్ పాయిజనింగ్లు, ఎవ్రీ అంటే ప్రపంచంలో ఉన్న ఏ నెగిటివ్ అయినా ఫస్ట్ ఇండియాలోనే జరుగుతాయి. ఎందుకు? సో కారణం ఓకే, ముఖ్యంగా ఓకే స్టాండర్డ్స్, ఆ యొక్క ఏమంటారు ఆ స్టాండర్డ్స్ పాటించకపోవడం, ఏమవుతుందిలే అనే నెగ్లిజెన్స్, దీనికి తోడు స్వార్థం. ఓకే, అది పైనోళ్ళే చేస్తుర్రు, కిందోళ్ళే చేస్తుర్రు, కింద నుంచి పైదాకున్నది ఆ కల్చర్, ఆ థాట్ ప్రాసెస్. ఓకే, సో అందువల్ల ఏమైతుందిలే అన్న ఒక నెగ్లిజెన్స్ తోటి ఓకే ప్రతి విషయంలో. మా ఫ్రెండ్ ఒక ఆయన ఓకే, నాతో పాటు మాస్టర్స్ చేసిన అమెరికాలో. ఓకే, సో ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి ఈ తల్లిదండ్రులను చూసుకుందాము, ఓల్డ్ అయిపోతున్నారని ఆయన ఫ్యామిలీతో సహా మూవ్ అయిండు అట్లాంటా నుంచి. సో ఇంటి ముందట ఆయన ఏది యొక్క బైక్ హెల్మెట్ పెట్టుకోకుండా చేసి ఆయనతో బైక్ మీదకి వెళ్ళి పడ్డాడు, చచ్చిపోయాడు. Long life to go. So నేనేం చెప్తున్నా, ఇక్కడ ఎవరు తప్పు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంక్రీట్ రోడ్లు ఎందుకు వేయాలి? అంత కాంక్రీట్ రోడ్ ఎందుకు వేయాలి? కాంక్రీట్ లోపలేస్తావు, మీదికెళ్ళి సాఫ్ట్గా ఉండేది వేస్తావు ఈ యొక్క ఏది తారు కదా. సో పడంగానే చచ్చిపోయేటట్టు ఎందుకు వేయాలి రోడ్డు? కాంక్రీట్ లోపలేస్తారు, ఎందుకంటే ఆ యొక్క అబ్జార్ప్షన్ కోసం, అవునా కదా? సో మళ్ళీ అతను హెల్మెట్ ఎందుకు ఏమవుతుంది లేని హెల్మెట్ పెట్టుకోకపోవడం నెగ్లిజెన్స్. మరి హెల్మెట్ తయారు చేసేటోడు దాన్ని బొక్కలు ఉండేటట్టు తయారు చేయాలి కదా, గాలి వచ్చేటట్టు. పడితే మనకి హెడ్ తగలకుండా ఆ హెల్మెట్కి దెబ్బ తగలడానికి అది ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ తయారు చేసేటోడు దాన్ని బొక్కలు ఎందుకు పెట్టాడు? గాలి వచ్చేటట్టు లోపలికి ఎందుకు పెట్టుకుంటలేరు? ఈ అమ్మాయి ఇది గాలి రాదు, ఉక్కపోసి పిచ్చిలేస్తుందని వాళ్ళు పెట్టుకోరు. అదొకటి. రెండోది, ఈ రోడ్లలో ఫోర్ వీలర్స్, నాలుగు పయ్యలున్న అంటే నాలుగు చక్రాలు ఉన్నటువంటి వాహనాలు, పెద్ద వాహనాలు చిన్న వాహనానికి గుద్దినా, ఇప్పుడు ఈ కేసులో ఏది ఎవరిని గుద్దినా అనేది అది తర్వాత మాట్లాడుకుందాం ఈ పర్టికులర్ కేసులో. కానీ ఇప్పుడు రివర్స్ కూడా అయింది కదా, ఈ కేసులో చిన్న వాహనం వల్ల పెద్ద వాహనం కాలిపోయింది, కానీ మెజారిటీ కేసులలో పెద్ద వాహనం వల్ల చిన్న వాహనంకి అవుతుంది. అన్నప్పుడు నాలుగు చక్రాల వాహనాలని ఒక రెండు కానీ మూడు చక్రాలు ఉన్న వాహనాలని సపరేట్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే ఈ కేసులో చిన్న వాహనం వల్ల పెద్ద వాహనం కాలిపోయింది, పెద్ద వాహనం కాలిపోతే ఇంకెక్కువ పెద్ద నష్టం జరిగింది. కానీ చాలా కేసులలో పెద్ద వాహనం వచ్చి చిన్న వాహనం గుద్దినప్పుడు చిన్న వాహనం అక్కడే పోయి అక్కడ దాని మీద ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. ఆటోలల్లో నలుగురు ఎక్కేది 10 మందిని 20 మందిని ఎక్కించుకుంటాడు, అది ఇట్లా వంగికుంటే వంగుకుంటే పోతుంది, ఏడ పడుతుందో తెలియదు. సో ప్రతి చోట నెగ్లిజెన్స్ ఉన్నది, అర్థమైందా? ఫుడ్ వాడు పర్మిషన్ ఇస్తారు, ఎందుకు ఇస్తారు వాడి మళ్ళా? ఎందుకంటే మామూలు ప్రతి దగ్గర లంచం తీసుకుంటారు, వాళ్ళు ఎల్లగొడతారు. మరి ఆ స్టాండర్డ్స్ నేను పెట్టిందే కరప్షన్ ఏసీబీ ఆఫీసర్, నేను పెట్టిందే ఫుడ్ పాయిజన్ కంట్రోల్ కోసం, నేను పెట్టిందే ఫుడ్ క్వాలిటీ మెయింటెనెన్స్, నేను పెట్టిందే ఈ బిల్డింగ్ క్వాలిటీ మెయింటెనెన్స్. నువ్వే లంచం తీసుకొని వదిలేసినాక మరి ఎవరి ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నావురా? So everywhere this is happening. ఏమైతుందిలే, ఇప్పుడు అమెరికాలో ఏమంటాం మనం, ప్రతి చిన్నదానికి అంత పెద్ద శిక్షలా అని అంటాం. మరి దుబాయ్లో ఇట్లా ఎందుకు అంటాం? మరి అట్లా చేస్తేనే, అట్లా ఉంటేనే ఇలా ఈ మాత్రం కంట్రోల్ ఉన్నాయి, లేకపోతే ఇండియా లెక్క వదిలేస్తే. సో కాబట్టి ఇక్కడ నేను పనిష్మెంట్ చేయమని అంటలేను. పనిష్మెంట్ చేసి రోజు భయభ్రాంతుల వాతావరణంలో ఉంచాల్సిన అవసరం లేదు ప్రజల్ని. ఓకే, కానీ కామన్ సెన్స్ వాడాలి, ఏమైతుందిలే అనే నెగ్లిజెన్స్ వదిలేయాలి. ఓకే, ఇది పైనుంచి కింది ప్రతి స్థాయిలో ఉండాలి. లంచం లంచం నీ తినాలని ఉందిరా రాజకీయ నాయకుడా, బ్రిడ్జ్ కడుతున్నావు, ఇంకోటి కడుతున్నావు, తిను, కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ తిను. నువ్వు బెస్ట్ క్వాలిటీ ఇవ్వు. ఓకే, ఇచ్చి నీకు అదనంగా కావాలంటే అడుక్కో, నాకు 20% ఎక్స్ట్రా కమిషన్ కావాలి, నాకు వాడిని మేపాలి వీని మేపాలి, నువ్వు బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తే నీ పర్ఫార్మెన్స్కి బోనస్ లాగా ఇస్తాం, అది అడుక్కో సపరేట్గా నీకు డబ్బులు ఎక్కువ కావాలంటే. కానీ క్వాలిటీ తగ్గియకు, ఎందుకంటే క్వాలిటీ తగ్గితే ప్రాణాలు చెలగాటం ఆడుతున్నావు కదా. రోడ్ వేసినాక ఎట్లా లొంద పడుతుంది? బిగ్ రోడ్కి ఎట్లా అంత పెద్ద బొక్క పడుతుంది అంటే నువ్వు కింద మట్టి దాన్ని అనగబెట్టలేదు, ఉట్టిగా మీదికెళ్ళి ఇది వేసినావు, తప్పు కదా. దాన్ని మట్టేసి 3 నెలలు 6 నెలలు వదిలేసి దాన్ని బాగా అనగబెట్టి ఆ తర్వాత మీదికి లోపల కాంక్రీట్ వేసి అట్లా ఒక step by step step by step వేస్తే అది ఉంటుంది. నువ్వు మీదికెళ్ళి ఒకటి ఇట్లా వేసేస్తే కింద బొక్కలు ఉంటే వర్షం పడితే కింద ఉన్న మట్టి అణిగినప్పుడు ఏమవుతుంది? నువ్వు మట్టి అనగక ముందు వేస్తే మీదికెళ్ళి ఆ లోపల ఉన్న వర్షాకాలంకి కాలంతో పాటు ఏమవుతుంది, అది లోపల మట్టి అణుగుతుంది, అణిగినప్పుడు ఏమవుతుంది, మీ దిక్కు పడిపోతుంది. So you are not maintaining the standards. ఇప్పుడు మనం మెట్రో రైలు వేసినాం, ఇప్పుడు అది మెట్రో పిల్లర్ కూలితే ఎంతమంది ప్రాణాలు వీక్తాయి? ఇప్పుడు వాడు స్టాండర్డ్ మెయింటైన్ చేయకపోతే ఎలాంటి వాడు? మరి ఆ స్టాండర్డ్ మెయింటైన్ చేయడానికి పనిష్మెంట్ లేవి, దొంగ కాంట్రాక్టర్ పనిష్మెంట్ లేవి. ఎవ్రీవేర్ బ్రిడ్జ్ అన్ని అద్భుతాలు ఇండియాలో జరుగుతాయి, మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకు జరుగుతున్నాయి? ఇప్పుడు గురుకులాలలో మనం బెస్ట్ క్వాలిటీ ఒక్కొక్క ఎంత బిల్లులు వేస్తున్నారు గవర్నమెంట్కి ఆ యొక్క ఫుడ్కి అన్నిటికీ. మరి ఫుడ్ పాయిజన్ ఎట్లయితుంది?
ఆడ మిగిలించుకోవాలి, పిల్లలకు పెట్టే తిండిలో మిగిలించుకోవాలి. ఎందుకురా నువ్వు ఎక్కువ అడుక్కో, నీకు గతి లేకపోతే, నీకు పని చేయ శాత కాకపోతే, ప్రజల సొమ్మును దోసుకోవాలని నల్లి లెక్క ఉంటే అడుక్కో, బిచ్చం వేస్తారు ప్రజలకు. గన్ని పైసలు లక్షల కోట్లు ఇక నీకు ప్రాజెక్టులు అన్నిటికీ డబ్బులు కట్టినప్పుడు ఇంకో 10-20 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు, అడుక్కో బోసిడికే. కానీ వాళ్ళ ప్రాణాలతో ఎందుకు చెలగాటమాడుతున్నావు? నాకు తినాలని ఉంది, నాకు కక్కుర్తుంది, నేను పని చేయ, నేను స్వేరోని, పిచ్చి నా కొడుకుని, నాకు ఎక్స్ట్రా కావాలని అడుక్కో. పిల్లలు పెట్టి తిండిలు ఎందుకు దోసుకుంటావు రా బోసిడికే? తప్పు కదా. రాజకీయ నాయకుని కదే చెప్తున్నా బోసిడికే. You maintain the quality everywhere. North ఇండియాలో అయితే ఇంకా ఘోరం, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎన్ని బ్రిడ్జిలు కూలిపోతున్నాయి, ఎన్ని రోడ్లు వేసినా 10 రోజులకే మళ్ళీ ఏమైనా తక్కువ ఛార్జ్ చేసిర్రా? కిలోమీటర్కి 20 కోట్లు అంట. మరి అన్ని తీసుకున్నాకన్నా క్వాలిటీ మెయింటైన్ చేయాలి కదా. అవి వేయడానికి ప్రజల పైసలే, పోతున్న ప్రాణాలు ప్రజలే, మళ్ళా రిపేర్ చేయడానికి మళ్ళీ కట్టడానికి ప్రజల పైసలే. ఆడ బ్రిడ్జ్ ఎన్ని కూలినాయడా? అదే అది 50 ఏళ్ళు 100 ఏళ్ళు అయిందిరా, అది క్వాలిటీ వీకిందిరా, దాన్ని 4 సార్లు రిపేర్ చేసిర్రు, అయినా కూలుతుంది. అని అప్పుడు ఏం చేయాలి? అది గులగొట్టాలి, కొత్తది వేయాలి కదా. ఉస్మానియా హాస్పిటల్ అది శిథిలావస్థలు ఉందని ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కడుతున్నాం. కానీ అంతకుముందు ఉన్నాడు కట్టకపోతే హెల్మెట్లు పెట్టుకుని ట్రీట్మెంట్ ఇచ్చిర్రు. ఎందుకు కాదు, ఇప్పుడు పురాతనమైన ఇప్పుడు చార్మినార్ ఉంది, ఈ 400 ఏళ్ళు అయింది, ఇంకొక ఎన్నో ఎంత రిపేర్ చేసినా దానికి ఒక టైం ఉంటుంది కదా. అలా పెట్టిన మెటీరియల్కి దానికి ఒక టైం ఉంటుంది కదా, ఎల్లకాలం ఉండదు కదా ఏది కూడా. రోమ్ కాలంలో తయారు చేసిన 1000 ఏళ్ళ కిందటి ఇప్పుడు అట్లనే లేవు కదా. అప్పుడు ఏం చేస్తాం? అది కూలగొడతాం, దాని స్థానంలో కొత్త చార్మినార్ కడతాం, దాన్ని ఒక ప్రోటోటైప్గా ప్రజలకు ఒక మ్యూజియం లెక్క చూపెడతాం దానికి సంబంధించినవి. కానీ అది మీదికెళ్ళి కూలి ప్రాణాలు పోతుంటే చూసుకుంటే కూర్చోలేం కదా. చారిత్రక కట్టడం అని ప్రతిదానికి ఒక ఎక్స్పైరేషన్ డేట్ ఉంటుంది కదా. సో కాబట్టి క్వాలిటీ ఓడి మెయింటైన్ చేస్తున్నాడు, ఈ సిల్ట్ ఓడి తీస్తున్నాడు, ఒకసారి వేస్తున్నారు కథం అయిపోయింది, అది కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తలేరు. సో ఆ క్రమంలో ఈ ప్రమాదాల విషయంలో నేను ఇప్పుడు అమెరికాలో ఉన్నాయి హైవేలల్లా సైడ్కి వెళ్ళి ఎవడు పడితే వాడు రోడ్డు మీదకి రావడానికి ఉండదే. నీకు రోడ్డు మీదకి రాలేవు, ఎగ్జిట్ తీసుకోవాలి, మళ్ళీ ఎగ్జిట్కి వెళ్ళి మళ్ళీ రావాల్సిందే. ఎట్లా పడితే ఎవడు పడితే వాడు రోడ్డు మీద అంత స్పీడ్లో వెహికల్స్ పోతుంటే ఇట్లా రాలేరు, రాకూడదు. అర్థమైందా? మరి అట్లాంటప్పుడు ఈ నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే, నేషనల్ హైవేలా పెట్రోల్ బంక్ పక్కకు ఉంటుంది. ఎవడైనా 2 వీలర్ రోడ్డు, 3 వీలర్ రోడ్డు ఎవడైనా ఎప్పుడైనా అలా రావచ్చు. అంత స్పీడ్లో పోతుంటే వాడు ఎట్లా స్పీడ్ మెయింటైన్ చేస్తాడు?
ఆ స్పీడ్ నేషనల్ హైవే అంటే ఏంది? ఎక్కువ స్పీడ్ పోతాయి వాహనాలు, రైట్? ఎందుకంటే వేరే సిటీకి పోవాలి కాబట్టి ఫాస్ట్గా ప్రజల్ని ప్రపంచం బుల్లెట్ ట్రైన్ల మీద పోతుంది కాబట్టి విమానాల్లో పోతున్నప్పుడు మనం ఈ మాత్రం స్పీడ్ మెయింటైన్ చేయకపోతే మన డెస్టినేషన్ పోలేం కాబట్టి అది పెద్ద వాహనాలు స్పీడ్లో పోతాయి. పెద్ద వాహనాలు స్పీడ్లో పోయినప్పుడు ఏది అడ్డం వచ్చినా వాడు కంట్రోల్ చేయలేడు బండిని. కాబట్టి ఈ నేషనల్ హైవేలకి ఈ ఎగ్జిట్ పెట్టి ఆడు ఎగ్జిట్ తీసుకొని మళ్ళీ వచ్చి మళ్ళీ పోవాలి. కానీ మధ్యలో ఎవడు పడితే వాడు వచ్చేటట్టుగా పక్కకే ఉంది. నిన్న పెట్రోల్ బంక్ చూసినాక పక్కకే ఉంది, రోడ్డు పక్కకి ఎవడైనా రావచ్చు. ఆ పెట్రోల్ బంక్లకి ఎవడైనా ఇట్లా జాయిన్ కావచ్చు, మర్జ్ కావచ్చు. ఎట్లుంటాయి మొత్తం అసలు అది రౌట్ అది మార్చేయాల్సిందే, ఆ విధానమే మార్చాల్సిందే. ఎవడైనా ఎప్పుడైనా రోడ్డు మీదకి జస్ట్ మర్జ్ అయ్యేటట్టుగా ఎక్కడ పడితే అక్కడ మర్జ్ అయ్యేటట్టు ఉండకూడదు ఎక్కడైనా సరే. ఎందుకంటే ఏమైతుంది, ఒక స్పీడ్లో ప్రజలు పోవాలి, వాహనాలు పోవాలనుకున్నప్పుడు నువ్వు అడ్డం గడికోసారి అడ్డం వస్తుంటే నువ్వు స్పీడ్ మెయింటైన్ చేయలేవు. Not only within the city నేను మాట్లాడతలేను, అవుట్స్కర్ట్స్ మాట్లాడుతున్నా, సబర్బ్స్ మాట్లాడుతున్నా. అంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోతుంటే ఓకే. విత్ ఇన్ the సిటీలో కూడా ఏది స్పీడ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఒకవేళ యాక్సిడెంట్ అయినా కానీ పెద్ద ప్రమాదం జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. కానీ ఏది ఏమైనా ఫస్ట్ చేయాల్సింది హైవే, నేషనల్ హైవేలలో అయితే ఎగ్జిట్లు పెట్టాల్సిందే. ఎవడు పడితే వాడు రోడ్డు మీదకి జస్ట్ మర్జ్ కావడం అనేది ఉండకూడదు. ఓకే, విత్ ఇన్ the సిటీలో కూడా ఈ 4 wheelers and 2 wheelers 3 wheelers కి సపరేట్ పెట్టాలి. ఆటోలు బైక్లకి సపరేట్ మార్గం పెట్టాలి, ఈ పెద్ద పెద్ద వాటికి సపరేట్ పెట్టాలి. ప్లస్ ఎవడన్నా ఇప్పుడు నిన్న కేసులో ఓకే, అక్కడ లోకల్ రౌట్ ఉండాలి కదా, నేషనల్ హైవే మీద పోకుండా ఇట్లాంటి వాహనదారులు లోకల్ రోడ్లో పోయేటట్టు ఇంకో రోడ్డు క్రియేట్ చేయాల్సిందే ఈ చిన్న వాహనాల కోసం. సో ఇవన్నీ తప్పులు ఉన్నాయి. ఓకే, అర్థమైందా? సో అది కాకుండా నిన్నటి కేసులో ఏమైంది, తాగి నడపొద్దురా నడపొద్దురా, ఏదైనా ఊబర్ తీసుకో, లేకపోతే ఎవరినైనా ఫ్రెండ్ని కాల్ చేయి, ఎవరినైనా తీసుకో అని 100 లక్ష సార్లు చెప్తున్నాం. తాగి నడపకూడదు, అది నీ ఒక్కని ప్రాణం కాదు, నీ ఒక్కని ప్రాణం పీక్తే వీకే, కానీ నీవు తాగి నడపడం వల్ల వందల వేల మంది యొక్క ప్రాణాలని చెలగాటమాడుతున్నావు. అర్థమైందా? ఎందుకంటే వాడు తాగనోడు, వాడు ఏ తప్పు చేయనోడు, వాని ప్రాణం తీసాక నీకెక్కడిది? తాగి నువ్వు చస్తే సావు, కానీ ఎదుటోని ప్రాణం తీస్తున్నావు కదా. అందుకే ఇప్పుడు అమెరికాలో DUI, driving under influence, ఏది అక్కడ డ్రగ్స్ తీసుకొని కానీ లేకపోతే ఆల్కహాల్ తీసుకొని ఎందుకు అంత పెద్ద నేరంగా పరిగణిస్తున్నారు? ఎందుకంటే నీ ఒక్కని ప్రాణం పోతలేదు అక్కడ, నీ ప్రాణం పీక్తే వీకే, నువ్వు తాగినావు, నువ్వు దరిద్రుడివి, నువ్వు నాశనం చేసుకుంటున్నావు నీ లైఫ్, మాకు సంబంధం లేదు అది. కానీ నీ ప్రవర్తన వల్ల అమాయకుల ప్రాణాలు వాళ్ళని తీసుకుంటున్నావు కదా, అందుకని అది నేరంగా పరిగణిస్తున్నారు. అర్థమైందా? ఎందుకంటే ఎదుటి వాళ్ళ యొక్క ఏ తప్పు చేయని వాళ్ళు, ఏ తాగని వాళ్ళ యొక్క ప్రాణాలని నువ్వు తీసేసుకునే హక్కు నీకెక్కడిది? కత్తి తెడిచి పొడిస్తేనే పొడిచినట్టు కాదు. అర్థమైందా? ఇది కూడా నేరమే, ఇది కూడా నువ్వు అమాయకుల ప్రాణాలతో ఆడుకుంటున్నావు. కాబట్టి తాగి నడపడం అత్యంత నేరము. ఓకే, దానికి ఇంకా కఠిన శిక్షలు వేసినా తప్పు లేదు. ఓకే, మనకు మంచిగా చెప్తే అర్థం కాదు కాబట్టి ఓకే, ఎడబడతాడు చెత్త ఎగరా అంటే మళ్ళీ ఆడనే వేస్తారు. ప్రతి చోట థాట్ ప్రాసెస్. మళ్ళీ వాళ్ళ ఇల్లు మాత్రం మంచిగా ఉండాలంటారు.
అరే ఈ ఇల్లు, దేశము, ఊరు అన్ని మనయేరా నాయన. బయట ఏం జరిగినా అది మనకి ఇంపాక్ట్ అవుతుంది. బయటకు పోయి మళ్ళీ సేఫ్గా రావాలి కదా, అవునా కదా? ఆ ఆడపిల్లని బయటకు పోతే రేప్ చేస్తా అంటావు, నీ ఇంట్లోనే అయితే బాధ ఏడుస్తావు. నో, ఇదంతా మనదే, భూమి అంతా మనదే, ఈ ప్రకృతి, ఈ విశ్వం అంతా మనదే, ఇవి అందరం మన అన్నలు తమ్ముళ్ళే. ఆలోచించిన రోజు నీ ఆలోచన విధానం మారుతుంది. చేసే ప్రతి పనిలో డిఫరెంట్గా చేస్తావు. ఓకే, నీ ఇంట్లో ఎట్లా ప్రవర్తిస్తావో, నీ అక్కకి చెల్లెకి ఎట్లయితే ప్రవర్తిస్తావో సమాజంలో కూడా అట్లే ప్రవర్తిస్తావు. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. నీకు కావాలనుకుంటే అనుకున్నది నెరవేర్చుకోవడానికి ఒక పద్ధతి ఉంటుంది. దానికి ఒక కష్టపడాలి, దానికి ఒక పైసలు సంపాదించాలి, లేకపోతే ఫీజు కట్టాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. లేకపోతే మాట్లాడాలి, వాళ్ళు ఎదురు కన్విన్స్ చేయాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. కానీ అడ్డదారి వెతుక్కుంటా అంటే అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ప్రతి దగ్గర ఇట్లనే చదువుకున్న వాళ్ళు అట్లనే చచ్చిర్రు, చదువు రాని పరిస్థితి అయితే ఇంకా అంటే ఊర్లలో ఉండి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్న గురించి మాట్లాడతలేను. కర్షకులు, కార్మికులు, రైతులు వాళ్ళ గురించి మాట్లాడతలే. అటు ఇటు కాకుండా యూత్, చెడిపోయిన యూత్ ఉన్నారు చూసినారా, వాళ్ళైతే ఇంకా అధ్వానం తయారయ్యారు. ఓకే, సో నిన్నటి కేసుకి వస్తే ఈ వాళ్ళిద్దరు చూపెట్టుకుంటే మాట్లాడితే కరెక్ట్ అది కనెక్ట్ అవుతుందేమో.